Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం తక్కువ నూనెతో గుత్తి వంకాయ కూర కుండలో చేసుకుందాం. ఈ కర్రీ మనం రైస్లో కానీ టిఫిన్స్లో కానీ తినొచ్చు. ఇది కొంచెం మసాలా మసాలాగా చేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నువ్వులు రెండు స్పూన్లు, పచ్చెనపప్పు రెండు స్పూన్లు, ఎండుమిర్చి, ధనియా, మెంతులు, వేరుశనగ పప్పు. ఇవన్నీ ఆయిల్ వేసుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మసాలాలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుండని ఆయిల్తో గ్రీస్ చేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనకి కుండలో కనిపిస్తుంది కదా, అంతే ఆయిల్ అండి. ఇంకా నేనైతే ఆయిల్ని అయితే యాడ్ చేయను. ఈ ఆవాలు కొంచెం మనకి చిటపటలాడాక మనం ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. వంకాయ కూరల్లోకి అయితే సాల్ట్ ఫస్ట్గానే యాడ్ చేసుకోవాలి, లేకపోతే వంకాయలు చేదొచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక నాలుగు టమాటాలను అయితే యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలు మొత్తం చాలా సాఫ్ట్గా మ్యాష్ అయిపోవాలి. వీటిని బాగా పచ్చివాసన పోయి టమాటా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వంకాయలను అయితే యాడ్ చేసుకుందాం. వంకాయల్ని మనం తీసుకునేటప్పుడు ఆ తొడాలు అనేవి లావుగా ఉన్నట్టు తీసుకోవాలి. అట్లాంటప్పుడు మనం వంకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వెరైటీ వంకాయలను అయితే చూస్ చేసుకోండి. ఇవి ఆయిల్లో బాగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి వంకాయని ఇలా టచ్ చేస్తే కొంచెం సాఫ్ట్గా అయి ఉంటుంది కదా. ఇప్పుడు ఆ మసాలా అంతా మనం వేసుకొని అది కూడా వంకాయలకి బాగా పట్టి ఆ కారం మసాలా మొత్తం బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకుని కూడా యాడ్ చేసుకుందాం. ఈ స్టేజ్కి రావడానికి నాకు దాదాపు వన్ అవర్ పట్టిందండి. ఇప్పుడే మనం దీంట్లో ఉప్పు, కారం మొత్తం క కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఏం యాడ్ చేసినా కానీ మనకి సెట్ కాదు. ఇప్పుడు మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు వచ్చిన తర్వాత స్టవ్ ఇంకా ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో మీకు ఎలా కుదిరిందో చెప్పండి. మీరు మా స్టైల్లో వేరే రెసిపీస్ ఏమన్నా చూడాలనుకుంటుంటే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. నేనైతే ఆ వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. Thank you.